Hi friends, welcome to my channel. చూడండి, బెంగళూరు గేట్ దగ్గర మనకు ఫ్రెష్గా కూరగాయలు దొరుకుతాయి. చూస్తున్నా, ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు, దోసకాయలు, బీరకాయలు, టమాటాలు,
ఆ, రెండు సార్లు చేసిన సార్, బిజీ అని వచ్చింది ఒకసారి.
ఏంటివి కాకరకాయలు, దొండకాయ,
రింగ్ అయింది. ఏమైందో మన ఫోన్
ఓకే మిర్చి. అక్క వాళ్ళ దగ్గర మంచిగా ఉంటాయి, వచ్చి తీసుకోండి. ఆకుకూరలు కూడా అన్ని రకాలు ఉన్నాయి, మంచిగా ఫ్రెష్గా. గోంగూర,
సాయంత్రం
ఏంది గోంగూర కనబడ్డాయి, గోంగూర, కొత్తిమీర, పుదీనా అన్నీ. అక్క ఇక్కడ చూడు అక్కు, ఏం పేరు అక్క నీ పేరు? మా ఉమాదేవి. అక్కడ కూరగాయలు ఎట్లా అమ్ముతారు? నిమ్మకాయలు ఎట్లా పదికి రెండా మూడా?
మూడు.
చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, చూస్తున్నారు కదా. మన బెంగళూరు గేట్ కాడ మన షాప్ దగ్గరనే ఉంటాయి. మంచిగా వచ్చి ఇక్కడ రోడ్డు మీద పెట్టినా అని మంచిగా ఫ్రెష్ కూరగాయలు అయితే మంచిగా పెట్టినారు. చిక్కుడుకాయలు తినాలి, మంచిగా హెల్త్కి మంచిది. గోకరకాయలు అన్నీ రీజనబుల్ అమ్ముతారు అక్క కూరగాయలు. ఇక్కడ చూడు, హాయ్ చెప్పు, హాయ్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి హాయ్ చెప్పు. నవ్వుతా ఏంది అక్క, సిగ్గుపడితే ఇట్లా చెప్పక్క, ఏం కాదు. సరే అక్క సిగ్గుపడుతుంది, చెప్పట్లేదు. కానీ మనమైతే మనమైతే సిగ్గు ఏం పడము, అట్లాంటివి ఏం లేవు మనకి. సిగ్గు గిగ్గు అన్నీ చిన్నప్పుడే పోయినాయి మనకి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మంచిగా. ఇది ఏం కూర అక్క? ఇది తోటకూర కదా, ఇది
తోటకూర తోటకూర కొయ్యకూర.
తోటకూర
కూరగాయలు అమ్మడపోతానా?
అమ్ముడు పోతానికి.
యూట్యూబ్ ఛానల్లో పెడతాడా?
ఇంకో గోంగూర, మంచిగా గోంగూర ఫ్రెష్గా ఉన్నాయి.
ఛానల్లో చూసి వస్తారు మన దగ్గర.
ఓ వంకాయలు వంకాయలు వంకాయలు, తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు, శామగడ్డలు, మంచిగా కాకరకాయలు.
కూరగాయలు ఏంది పది రూపాయలు, ఇరవైకి ఐదు ఆరు మాకే వేస్తే ఎట్లా మళ్ళీ?
రైతులు ఎక్కువ రేట్ అమ్ముతారా మనకి?
మనకే రైతులు ఇరవైకి ఐదు వేస్తారు, ఎట్లా మళ్ళీ?
అమ్మాలక్క మళ్ళీ రైతులకు కూడా మిగిలాలి కదా, రైతులకు మిగులుతాయి, మనకు మిగులుతాయి.
ఆ, మనం అమ్మేట అమ్మేటప్పుడు తీసుకుంటారు కూడా గింతనా గింతనా అని మాకే.
గంతనా గంతనా అంటే వచ్చి వండి మనం ఒకరోజు, ఎవరంటే వాళ్ళని ఒకరోజు రారే మాతో పాటు పని చేసేటోళ్ళు తోలుకోపోతామని చెప్పాలి. చిలకకాడికి ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు, మంచిగా వచ్చి తీసుకోండి. కూరగాయలు ఇంతనా అంతనా అని అడగకండి, మంచిగా ఇచ్చిన రేటు తీసుకోరు. ఓకేనా ఫ్రెండ్స్, జర ఇబ్బంది పెట్టకూరి. కూరగాయలు అయితే మంచిగా ఫ్రెష్గా ఉంటాయి, వచ్చి తీసుకోండి మంచిగా. Thank you watching my channel. Bye bye, ఉంటా మరి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట బెల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ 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 చెప్పాక అందరికి థమ్స్అప్ చెప్పి, ఇక సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
బాయ్. నాకు.
అక్కకి రాదంట. Brothers hi hi. College పోతురా? Bus దొరుకుతలే? బస్సు వచ్చిరా? బస్సులు ఫ్రీగా ఉన్నాయా? ఆహా, ఫ్రీ అంటే అట్లా కాదు, మామూలుగా రావడానికి ఈజీ అవుతుందా?
సిటీ నుంచి వచ్చేటోళ్ళకి ఇబ్బంది అవుతుందా? ఏం కాదులే, ఇప్పటి నుంచి చెప్పినా రేవంత్ అన్నకి మంచిగా వేసేస్తాడు బస్సులు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటాం మరి. Bye bye, thank you watching my channel. Bye bye. టమాటాలు కొనుక్కుంటున్నావా బాయ్?
షాప్ చేయకుండా వీడియో చేస్తానా?
షాప్ తీయాలి, షాప్ కూడా తీసా ఇప్పుడు, షాప్ కాడికి పోతున్నా.
నేను షాప్
టమాటాలు ఎంత కిలో? ఎట్లా అక్క టమాటాలు? ముప్పై రూపాయలు అంట, తీసుకోండి, మంచిగా తక్కువకే ఇస్తుంది అక్క, ఫ్రెష్ ఉన్నాయి టమాటాలు. ఓకేనా తమ్ముడు, మంచిగా ఉన్నాయా? ఓకే ఓకే, ఉంటా మరి, బాయ్ బాయ్. బాయ్ చెప్పు మా యూట్యూబ్ ఛానల్కి.
బాయ్.
బాయ్. నేను కూడా పోతున్నా, ఇంకా షాపు తీయాలి. ఇక్కడ కూరగాయలు కొనుక్కోడానికి వచ్చి మన షాప్ కాడ కూర సామాన్లు తీసుకో.
అదే పోయిన మీ షాప్కి వెళ్ళిపోతే నువ్వు లేవు అక్కడ.
<laughs> సరే.